ఓం శ్రీ సాయిరామ్. నా పేరు ఎం చంద్రముఖి అండి. మా వారు ఇక్కడ నలభై ఐదు సంవత్సరాల నుంచి డెంటిస్ట్గా పనిచేస్తున్నారు. నేను జ్యోతిబాల మందిర్లో టీచర్గా థర్టీ త్రీ ఇయర్స్ పనిచేసి రెండు వేల పదమూడులో రిటైర్ అయ్యాను. మా నాకు ఇద్దరు పాప అమ్మాయిలు, పెద్ద అమ్మాయి సుధా, రెండో పాప మధురిమ. సుధా ఇక్కడే ఉందండి, హౌస్ వైఫ్. మధురిమ డాక్టర్, లండన్లో ఉంటారు వాళ్ళిద్దరు పిల్లలు. ఈ పెద్ద పాపకు కూడా ఇద్దరు మనవాళ్ళు, ఇద్దరు అబ్బాయిలు, ఇద్దరు మనవాళ్ళు నాకు. అల్లుడు గారు ఇక్కడే ఉంటారు. అంతా రెండు వేల ఒకటిలో మా జ్యోతిబాల మందిర్లో స్వర్ణ టీచర్ గారు ఉన్నారు కదండి, మేము అందరికీ తెలుసు. స్వర్ణ టీచర్ శర్మ గారు. వారి బాబు అక్కడ చదువుతున్నాడు అప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్. ఒకసారి వెళ్తూ నవంబర్లో ఈ సెకండ్ సాటర్డే సండే అఖండ భజన జరుగుతుంది. ఆ టైంలో ఆ బాబుది పద్నాలుగు నవంబర్ పద్నాలుగు బర్త్డే అయితే మమ్మల్ని తీసుకెళ్ళారు. నన్ను మా పిల్లలిద్దరినీ తీసుకుని అందరం కలిసి వెళ్ళాం. అసలు ఆ అఖండ భజన చూడటమేనా, ఆ పుట్టపర్తి వెళ్ళి ఆ మందిరంలో కూర్చుంటే అసలు ఆ లోకం ఏంటో, ఆ ప్రపంచం ఏంటో అసలు. అప్పుడు స్వామి ఉన్నారు. ఆ తర్వాత పద్నాలుగో తారీఖు వారి బాబు పుట్టినరోజు దీపావళి. అసలు అంగరంగ వైభవం అంటారు చూడండి, అంత బాగా జరిగి స్వామి జరిపించారు. అసలు మనకి పుట్టింట్లో ఎట్లా అయితే అన్ని సౌకర్యాలతో ఉండి ఎన్ని తెచ్చుకుని అన్నీ ఎట్లా ఉంటామో, మనకు కూడా అక్కడికి వెళ్తే ఏ లోటు లేకుండా అన్ని సౌకర్యాలతో జరిగి మళ్ళీ అంత కంఫర్ట్గా ఉంటాం. వచ్చేటప్పుడు కూడా అంత కంఫర్ట్గా వస్తాం, అంత హాయిగా ఉంటుంది. అదో ప్రపంచం. నాకు రెండు వేల ఒకటిలో టీచర్ గారు తీసుకెళ్ళారు. అప్పుడు ఏంటో తెలియదు అసలు, తీసుకెళ్తా అన్నారు, బాబు చదువుతున్నాడు, వెళ్ళాం అంతేగాని.
హ్మ్.
ఆ తర్వాత నేను మా పిల్లలు కూడా పూర్తిగా స్వామిని నమ్ముకున్నాం. అన్ని విషయాలు కూడా స్వామితో షేర్ చేసుకుని ఇది. తర్వాత మా వారు కూడా వచ్చి ప్రతి ఆదివారం ఇక్కడ మన మందిరంలో హాస్పిటల్లో సర్వీస్కి వెళ్తారు. తను కూడా బాగా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఇక్కడ స్వామి కార్యక్రమాలంటే రిటైర్ అయిన తర్వాత రిటైర్ అయిన తర్వాత నాకు భజనలు పాడటం అతి పెద్దగా రాదు, కానీ మన గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టిన అన్నదాన కార్యక్రమంలో సర్వీస్కి మాత్రం వెళ్తానండి. అది ఇష్టం బాగా.
ఓకే.
దగ్గరలో ఏమన్నా ఉంటే భజన్స్కి వెళ్తూ ఉంటాను. నాకు ఇంట్లో భజన్స్ పెట్టుకోవడం కూడా ఇష్టమే. ఒకసారి ఎప్పుడో సంక్రాంతికి నాకు సీతగారని ఆవిడ సాయి గాయత్రి చెప్పారు, మీకు ఏమైనా కష్టం అనిపిస్తే స్వామి సాయి గాయత్రి చదువుకోండి, మీకు అసలు హాయిగా ఉంటుందని. అది ఎంత బలంగా, ఎంత ఒక మంత్రంలాగా ఉపయోగపడిందండి. అసలు అప్పటి నుంచి నాకు అంతకుముందు ప్రతి చిన్న విషయానికి ఏడుపు వచ్చేసేది. అసలు అప్పటి నుంచి ఒకలాంటి ధైర్యము, స్వామి ఉన్నారు, స్వామి చూసుకుంటారు అనే ధైర్యంతో నాకు బాధ ఉన్నా ఆ బాధ స్వామికి వదిలేస్తే స్వామి చూసుకుంటారు. రెండు వేల ఒకటిలో వాళ్ళ బా వాళ్ళ బాబు జాయిన్ అయిన తర్వాత ఒకటిలో పుట్టపర్తి అసలు అనుకోవటమే, స్కూల్లో పనిచేసేటప్పుడే వారితో పాటు పుట్టపర్తి రెండు వేల ఒకటి అండి, ఇరవై ఒక్క సంవత్సరాలు అయింది నవంబర్ పద్నాలుగుకి.
ఓకే. ఫస్ట్ సారి. ఓకే. హ్మ్.
డాక్టర్ గారు సర్వీసుకి కూడా వెళ్తున్నారండి అక్కడికి.
పుట్టపర్తి.
తనతో పాటు వెళ్తే అసలు స్వామి అసలు ఏం మర్యాదలు, స్టేషన్కే వెహికల్ వచ్చి అక్కడ రూమ్ ఇచ్చి, సమ్మర్ అయితే ఏసీ రూములు ఇచ్చి, మనం మామూలుగా వెళ్ళిన దానికన్నా తనతో వెళ్తే అసలు అంగరంగ వైభవంగా జరుగుతుందనమాట.
హ్మ్. ఓకే.
తర్వాత మా రిలేషన్ ఉన్నారు అక్కడ, ఇక వాళ్ళ ఇంటికే వాళ్ళు తాళం వేసి ఉంటుంది, వాళ్ళ తాళం తీసుకుని నేను ఫ్రెండ్స్ని, మా చుట్టాలని, అంత కొత్త కొత్త వాళ్ళని కూడా నేను తీసుకెళ్ళటానికి ఎప్పుడూ ట్రై చేస్తానండి. ఫస్ట్ వెళ్ళటమే ఈ అఖండ భజన దీపావళికి వెళ్ళాం, తర్వాత ఒక స్పోర్ట్స్ మీట్కి వెళ్ళాం, గురు గురు పౌర్ణమికి వెళ్ళామండి, దసరాకి వెళ్ళాం.
హ్మ్.
ఒక్క పుట్టినరోజే చూడలేదు, ఎప్పటికి వెళ్తామా, ఆ కోరిక ఎప్పుడు తీరుతుందా అని ఉందన్నమాట. పుట్టినరోజు పుట్టు పండగ పుట్టు పండగ అంటారు అందరూ చాలా సరదాగా.
హ్మ్. హ్మ్.
మన ఇరవై నాలుగు స్వామి ఏప్రిల్ ఇరవై నాలుగు ఉంది కదండి, స్వామి ఐక్యం ఐక్యం చెందిన రోజు ఆ సేవకు వెళ్ళానండి అప్పుడు ఒకసారి.
వర్ధంతి. హ్మ్. హ్మ్. ఓకే.
సమాజానికంటే ఈ రోజుల్లో పిల్లలు అంతా మంచి మానవత్వంతో మానవ సేవే మాధవ సేవ అని చెప్పి ఉండాలి, సేవలు చేయాలి. వాళ్ళు చిన్నప్పటి నుంచి భజన్స్ నేర్చుకుని సేవ చేయటానికి నలుగురితో కలిసిపోయి ఉంటే కనుక స్వామి అంటే ఏంటో తెలుసుకుని ఉంటే వాళ్ళు జీవితంలో చాలా పైకి వస్తారు. స్వామిని నమ్ముకోవాలి. నేను మా మనవాళ్ళకు కూడా అదే చెప్తాను, నమ్ముకోవాలి. నమ్ముకుని స్వామి దానిలో ఫోల్డ్లో మనం ఉంటే స్వామి చూసుకుంటారు అంతే మన గురించి. మా ఇద్దరికీ కూడా స్వామి సేవ చేసుకునే భాగ్యాన్ని ఓపికన్నంత వరకు, మా జీవితం చివరి నిమిషం వరకు స్వామి సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగించాలని స్వామిని వేడుకుంటున్నాను.
హ్మ్.